ప్రచోదయాత్.
ఓమాపోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువః స్వః.
శ్రీభ్యాం శుభే శోభనే ముహూర్తే
శ్రీమహావిశ్వకర్మాజ్ఞయా అద్య బ్రహ్మణః కశ్యప బ్రహ్మకల్పే
ప్రవర్తమానస్య ద్వితీయపరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భరతవర్షే మేరోర్దక్షిణదిగ్భాగే
కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే
కృష్ణా గోదావర్యోः మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన
భగవత్సన్నిధౌ
ప్రభవాదిషష్ఠి సంవత్సరాణాం
मध्ये स्वस्ति श्रीक्रोधिनाम संवत्सरे हेमन्त ऋतौ
దక్షిణాయనే పుణ్యాహం దీర్ఘమాయురస్తు వాపః సందో
శకస్యభిమంత్ర్య కలశేష్వభిమృశ్య
స్యమస్తు అక్షతము చారిష్టము చాస్తు
కలయేభిమృశ్య ఓం అక్షర ప్రాక్షర ప్రియ వేదాసో అక్షర అర్చం గురుర్లగా
ఉదపరన్నాదుష్వర్చతా అక్షతాః పాందో
బ్రహ్మద్వారాం దురాదర్శాన్నిత్యపుష్టాంగరీషణే
ఈశ్వరేకం సర్వభూతానాం దామివాపక్వదే శ్రియో
శ్రీగంధాః పాంద
ఆయనే తే పరాయణే దూర్వారోహంత పుష్పణీ
హృదాశ్చ పుండరీకాణి సముద్రస్య గ్రహాయ మే
పుష్పాణి పాందో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
గాయత్రీ దేవ్యై నమః.
ఏకో ద్వే త్రీణి చత్వారి.
ద్వే త్రీణి చత్వారి పంచస్రువేణార్జం గృహేత్వా
ఓం ఇంద్రగో సదశాం దేవం దేవతానాముచ్యతే యో వై తస్యై దిశో విదాసతి స్వాహా.
యో దేవతానామింద్రాయ నమః.
ఏకా ద్వే త్రీణి చత్వారి పంచస్రువేణ హాజ్యం గృహీత్వా.
ఓం నమః
ఏకా ద్వే త్రీణి పంచస్రువేణ హాజ్యం గృహీత్వా.
ఓం నమ ఉదీచీ దిగ్మిత్రావరుణో దేవతామిత్రావరుణో సృజాం దేవౌ దేవతానాముచ్యత
దేవం దేవతానామృచ్యతో యో వైరస్య దిశా విదాసతి స్వాహా.
దేవతానాం విశ్వే దేవేభ్యో నమః.
దేవేభ్యైదం నమః.
ఏకం
ద్వే త్రీణి చత్వారి పంచస్రువేణ హాజ్యం గృహీత్వా.
ఓం స్వాహా. విశ్వచక్షురుత విశ్వతో ముఖో విశ్వతో హస్తముద విశ్వతస్మాత్ సంబాహుభ్యాం నమతి సంపదైర్యా వా జనయం దేవ ఏకః స్వాహా.
పృథివీ కర్మణే పరబ్రహ్మానవదన్న మమ.
యజ్ఞంశదాసితధిష్టానమారంభణం కరమస్విత్యమాసీత్ భూమిం జనయన్న విశ్వకర్మ విశ్వచక్ష.
ఆయతనో
ఆయతనవాన్ భవతి.
యశ్చంద్రమస ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై చంద్రమస ఆయతనో
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వాపామాయతనో
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్ర
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనో
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
లోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
పర్జన్యో వా
आयतनं वेद
ఆయతనవాన్ భవతి.
संवत्सरो वा अपामायतनो
ఆయతనవాన్ భవతి.
यः संवत्सरस्यायतनं वेद
ఆయతనవాన్ భవతి.
आपो वै संवत्सरस्यायतनो
ఆయతనవాన్ భవతి.
य एवं वेद सुनावं प्रतिष्ठितां वेद
యోప్సునావం ప్రతిష్ఠితాం
ప్రత్యేవ తిష్టతి.
కిం తద్విష్ణోః
फलमाहुः।
ఆదీప్తిః కిం పరాయణో
ఏకో యద్ధారయద్దేవः.
తేజసి రోదసి ఉభే.
ഭൂതേശ പരമേശ സർവേശ ജഗദീശ നീ സ്വയം ഭൂവായി പഞ്ചമുഖത്തോടും ഭൂതേശ പരമേശ സർവേശ ജഗദീശ നീ സ്വയം ഭൂവായി പഞ്ചമുഖത്തോടും പൂർവദിക്കിൽ മനു ബ്രഹ്മനാം ദേവനായി ദക്ഷിണ പാർശ്വേമയ ബ്രഹ്മനും. പൂർവദിക്കിൽ മനു ബ്രഹ്മനാം ദേവനായി ദക്ഷിണ പാർശ്വേമയ ബ്രഹ്മനും. പശ്ചിമദിങ്മുഖേ ത്വഷ്ട പ്രജാപതി ഉത്തരദിക്കിലോ രూപം.
చూసి మాకు ఆనందం అంటే అర్థం ఏంటో ఇప్పుడు అర్థమైపోయింది మాకు. అయితే మేమేమి మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాం. మన దేశంలో మన యొక్క సంస్కృతిని, విశ్వకర్మ యొక్క సంస్కృతిని చాటేటువంటి మహాపండితులైనటువంటి ఉద్దండ పండితులు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మెరికల్ లాంటి వాళ్ళు వచ్చారు. స్వరయుక్తంగా వాళ్ళు చేసినటువంటి యొక్క వేదం కానివ్వండి, ఇక్కడ ఆ హోత్ర అగ్నిహోత్రం కానివ్వండి, ఇక్కడ నృత్యం కానివ్వండి, దీనంతటికీ కూడా పుష్పాలన్నీ ఒక చోట ఉంటే ఒక దండగా మలిచినటువంటి, దండగా గుచ్చినటువంటి మా శాంతికృష్ణ వారి దంపతులు ప్రధానంగా కూర్చొని మిగతా దంపతులంతా కూడా ఈ యొక్క విశ్వం బాగుండాలి, కళ్యాణము, ఆణం అంటే ఆయనం, ఆయనం అంటే శుభం, ఈ శుభక్రమమైనటువంటిది మళ్ళీ ఈ గ్రామ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అయితే మనం కొంచెం నేను రావడం, నాకు వేరే కార్యక్రమం ఒక నాలుగు వందల మంది పెనుగంచిపల్లి తిరుపతమ్మ వారి మాలాధారణ కార్యక్రమం, వాళ్ళ కార్యక్రమం అయి నేను బయలుదేరి పదింటికి బయలుదేరి రావడంలో నాకు కొంచెం ఇబ్బంది కలిగింది, ఏమనుకోకండి. అయితే అయినా కూడా గొంగడి పురుగు చిన్న లారా.
తస్మై శ్రీ గురవే నమః. గురువు గారి చేతుల మీదుగా గురువు గారికి అత్తలూరు బాలశంకర శాస్త్రి గారికి సత్కార కార్యక్రమం జరుగుతూ ఉంది.
శతం జీవ శరదో వర్తమాన ఇత్యభిర్నమో భవతి మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
నెల్లూరు జిల్లా కావలి నుండి కలగోలు శాంభవి దేవాలయం, ఆ దేవాలయ ప్రధాన అర్చకులు, పాఠశాల ఉపాధ్యాయులు తీయపిండి Kalyan కుమారాచార్యుల వారు నెల్లూరు కావలి నుండి వచ్చినారు. వారికి కూడా చిరు సత్కారాన్ని చేయవలసిందిగా శాంతికృష్ణ సేవా సమితిని కోరుచున్నాను. ఒంగోలు జిల్లా ఉప్పుకొండూరు ఒంగోలు జిల్లా ఉప్పుగుండూరు శ్రీమాత వేద పాఠశాల ఉపాధ్యాయులు, మా మిత్రుడు, మా సహోదరులు ఉప్పు గోనుగుంట నాగేశ్వర శర్మ గారికి సత్కారం చేయవలసిందిగా గురువు గారిని వేడుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఐదు సంవత్సరాల నుండి రెండు వేల ఐదవ సంవత్సరం నుండి ఈ దేవాలయం ప్రతిష్ఠ చేసినప్పటి నుండి ఈ దేవాలయానికి ప్రధాన అర్చకత్వాన్ని వహిస్తూ ఎంతో మంది శిష్యులను తయారు చేసి వారందరినీ కూడా.